క్రిస్టియన్ పేట 5వ line, Kavali. Doctor Gottipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కావలి మద్దూరుపాడు టిడ్కో నివాసాలను పరిశీలించిన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీ ఎండి ఫరూక్, ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామభూపాల్ రెడ్డి, కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు.
బ్రదరు, భిక్షకి వెళ్ళాలంట. ఆమె పేరు అంట పిలు. భిక్షకి వెళ్ళాలంట.
1 కేజీ బంగాళాదుంపలు, 1 కేజీ ఆనియన్స్ ఇస్తున్నారు.
ఒకసారి ఉండమ్మా.
ప్రభుత్వం వారు ప్రతి కుటుంబానికి 20.
మినిస్టర్ గారు ఒకసారి.
ఈరోజు మీకు కేజీ షుగరు, కేజీ నూనె, బంగాళాదుంపలు పట్టుకో.
ఒక మాట సార్, ఎమ్మెల్యే సార్, ఒక మాట అండి.
హలో.
కట్టేసి ఉన్నదాన్ని కట్ట.
ఎందుకంటే ఆ రోజు నేను ఎలక్షన్ అయిన తర్వాత మీ దగ్గరకు రావటం, మీరు ధైర్యంగా చేరండి, అన్నిటికీ మీకు నేను భద్రతగా ఉంటానని మాట ఇచ్చిన దాని మీద మీరందరూ కూడా ఈరోజు ఈ కాలనీలకు వచ్చి చేరారు. ఇంకా దాదాపు 1600 మంది వచ్చి చేరాలి. ముఖ్యంగా నిర్మాణం జరిగినప్పుడు జరిగినటువంటి చిన్న చిన్న పొరపాట్లే తప్ప చాలా నాణ్యంగా కట్టినటువంటి పరిస్థితి మనం అందరం కూడా చూసాం. చెరువు పక్కనే ఉన్నందువల్ల చెరువుకు సంబంధించిన బ్యాక్ వాటర్ అంతా కూడా మీ కాలనీలోకి వస్తుంటే దానికోసంగా ఈ రోజున నిధుల కోసం కూడా ప్రభుత్వానికి నివేదికలు పంపించున్నాం. మీరు అడగబోయే సమస్య నేను తెలుసుకున్నాను కాబట్టి నేనే చెప్పేస్తే పోద్ది, మళ్ళీ మీరు అందరూ అడగటం ఎందుకని నేనే మాట్లాడుతున్నా. మనకి 3 సమస్యలు ఇక్కడ ఉండేది. ఒకటి, చెరువు నీళ్లు చెరువు నిండినప్పుడు వెనక్కి రాకుండా రిటైనింగ్ వాల్ కట్టాలి. దానికి ప్రభుత్వానికి నివేదిక పంపున్నాం. మనకు పైనుంచి అక్కడ ఫారెస్ట్ దగ్గర నుంచి రైల్వే ట్రాక్ దగ్గర నుంచి వచ్చే నీళ్ళంతా ఇటే వస్తున్నాయి. మన దాని మీదకి రాకుండా బైపాస్ చేసి అటు పక్కకు తీసుకుపోవాలి, దానికి కాలువ తవ్వాలి. రెండోది, ఇక్కడ వర్షం కురిసినప్పుడు ఈ నీళ్లు మళ్ళీ తోడి పైకి పోయాలి. ఈ మూటికి సంబంధించి అమౌంట్ల కోసం కూడా మున్సిపల్ మినిస్టర్కి పెట్టున్నాం. అతి తొందరలోనే శాంక్షన్ అవుతాయి. మీరు అంటే ఒక 2-3 రోజుల మటుకు ఇబ్బంది, మన అందరం కూడా ఇబ్బంది పడ్డారు. మీరు ఇబ్బంది పడ్డారు, అధికారులు కూడా మీతో పాటు ఉన్నారు. కరెంట్ వచ్చేసిందిగా, ఇంకా రాలేదా? ఇంకా అంటే తల్లి చూసా నిన్ను, ఆమెలే మా తల్లి చూసా. కరెంట్ ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లో ఉన్నందువల్ల ఆ కేబుల్స్ అన్నీ తడిచి ఉన్నాయన్నారు. నిన్నే నేను వచ్చినప్పుడు కూడా వాళ్ళతో చెప్పాను. దాన్ని వీలైనంత వరకు ఈరోజు సాయంత్రానికి మీకు కరెంట్ వచ్చేటట్టు కూడా. అవును, ట్యాంకర్లు పంపిస్తున్నాంగా. అంత వర్షం 22 సెంటీమీటర్ల వర్షం కావాలో కురిసింది. ఏపీ టిడ్కో హౌసెస్ లాగానే బాలకృష్ణ నగరు, ముసునూరు చాలా ప్రాంతాలన్నీ మనుకుంటే ఈరోజు అధికారులు అందరూ నిద్రపోకుండా పనిచేశారు. మీరు చూశారు, నేను కూడా నీళ్ళల్లో తిరుగుతూ మీ అందరికీ ధైర్యాన్ని ఇచ్చుకుంటూ అన్ని దిక్కలు తిరిగాము. చిన్న చిన్న సమస్యలు అయితే ఉన్నాయి, ఒకేసారి పరిష్కారం కావు. మనం కూడా కొంచెం మారాలి. ఇళ్ల ముందు గడ్డి కూడా జిమ్ముకోవటంలే, మీరు గడ్డి కూడా చెక్కకోవటంలే. ఏమైందంటే ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, వాళ్ళే చేయాలంటారు. మన ఇల్లు అయితే మనం ఊదుకుంటామా? ఇవన్నీ మీ సొంత ఇల్లు, మీరందరూ యూనియన్ అవ్వాలి. మీరందరూ కూడా క్యారిడార్లు చిమ్ముకునే పనికి ఏదైనా మనుషులు పెట్టుకొని రోజుకి నెలకింతని పెట్టుకొని చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే ఈ పనులు అవుతాయి. కాబట్టి ఈరోజు మీకోసం నేను నిన్న కలెక్టర్ గారు కింద ఇళ్ళ వరకే బియ్యం ఇద్దామంటే నేను ఒప్పుకోలే. మీరు ఉన్నారు కదా ఇక్కడ మాట్లాడినప్పుడు, నేనే కలెక్టర్ గారితో మాట కాదు, అందరికీ బియ్యం ఇవ్వాల్సిందే, ప్రభుత్వం ఇచ్చే ప్రతి సరుకు. మిద్దె మీద ఉన్న వాళ్ళు కూడా కిందకి దిక్కుండా ఉన్నారు, వాళ్ళు సఫర్ అయ్యారు ముందు నుంచి అని చెప్తే ఈరోజు అందరికి కూడా మనం ఇవ్వటం కూడా జరిగింది. మళ్ళా కూడా మీకు చెప్తున్నాను, ఈ 3 సమస్యలు తొందరలో పరిష్కారం చేస్తాం. ఒకటి అదృష్టవంతులు మీరు, కావల్లో ఎవరింట్లో లేని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మీకే ఉంది. ఏ కావల్లో ఎవరింటి దగ్గర సీవేజ్ లేని ప్లాంట్ మీకు ఇచ్చారు. అంటే ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు కట్టించడం అంత సోఫిస్టికేటెడ్ కట్టించారు. కాకపోతే గతంలో కట్టేటప్పుడు ఇక్కడ ఉన్న అధికారులు కాబట్టి పాలకులు నిర్లక్ష్యం, ఇక్కడ ఉన్న చెరువును దృష్టిలో పెట్టుకుని హైట్ కానీ కట్టుంటే ఈరోజు మీ అంత అదృష్టవంతులు ఇంకొకరు లేరు. ఓన్లీ చెరువు గట్టిన కిందలో కట్టనందువల్ల ఈ సమస్య వచ్చింది. దీనికి ఇప్పుడు పరిష్కారం వెతికాము, తప్పకుండా మీకు నెరవేరుస్తాం. నేనున్నా కదా, మీకు ఎప్పుడు ఫోన్ చేసినా స్పందించేవాడు నేనున్నాను కదా, ఉన్నానా లేదా? కాబట్టి ఏ ఇబ్బంది లేదు. అందుకని ఈరోజు అనుకోకుండా ఒక అశుభ కార్యానికి మా మిత్రులు బాలేపాటి సుబ్బానాయుడు గారు అకాల మరణం జరిగితే మనకు నేను రాకముందు ఆయన ఇన్ఛార్జిగా ఉన్నాడు. ఆయన అనుకోని ఆరోగ్యం క్షీణించి ఆయన చనిపోతే ఈరోజు ఆ కర్మకు వస్తే కర్మ కంటే కూడా ముందు మా వాళ్ళని చూద్దురని మా మినిస్టర్ గారిని ఇక్కడ మేము ముందుకు తీసుకొచ్చా. అదేవిధంగా రాంభూపాల్ రెడ్డి గారు ఎమ్మెల్సీ గారిని తీసుకొచ్చాం. ఎందుకంటే వీళ్ళు కూడా పోయి ప్రభుత్వానికి సార్ దృష్టిలో పెట్టాలి, నా సమస్య మా మహిళలు ఎంత ఇబ్బంది పడుతుందో చూపిద్దామని వాళ్ళిద్దరిని కూడా తీసుకొచ్చాం. అందుకని ఈరోజు వాళ్ళిద్దరి చేతి మీదుగా మీకు పేరుకి ఆ ప్రసాద ఆ రిలీఫ్ ఇవ్వటం కాదు, మిమ్మల్ని చూపించాలి, మీ బాధలు వాళ్ళిద్దరు వినాలని ఇక్కడ తీసుకొచ్చాను. తప్పకుండా మనకు నెరవేరుద్ది. అతి తొందరలో మళ్ళీ మున్సిపల్ మినిస్టర్ కూడా తీసుకొచ్చి దీని శాశ్వత పరిష్కారం కూడా చూస్తానని కూడా మీకు మాటిస్తూ మీరు అందరూ ఓపికగా ఉన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali, Nellore జిల్లా. Proprietor Abid Khan, cell number 9849640350. ముఖ్య గమనిక, సిఎండి న్యూస్ సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.